రైట్, మనతో పాటు మాజీ మంత్రి niranjan reddy గారు ఉన్నారు. ఒకసారి వారితో మాట్లాడదాం. సార్, ఎట్లా చూస్తారు బీఆర్ఎస్ హయాంలో ఏ ఒక్క రోజు కూడా రైతు రోడ్డు ఎక్కని పరిస్థితి చూసినాం. సో ఇవాళ కా- ప్రభుత్వాలు మారంగానే నీళ్ళ కోసము, కరెంటు కోసము రోడ్డు ఎక్కాల్సిన పరిస్థితి ఎందుకు వస్తుంది?
అది చాలా బాధాకరము. నిజంగా రైతుల పరిస్థితి చూస్తే దుఃఖం అనిపిస్తుంది. ఇప్పుడు పదేళ్ల కాలంలో గతంలో విపరీతమైనటువంటి సంక్షోభంలో ఉన్నటువంటి telangana ప్రాంత వ్యవసాయాన్ని ఉమ్మడి రాష్ట్రంలో telangana రాష్ట్రంతోనే ఈ కష్టాలు తీరుతాయని చెప్పి kcr గారి నాయకత్వాన మనం ఎంత అవిరళ కృషి చేసినామో అందరికీ తెలుసు. kcr ఆహారం శ్రమించి మెదడును రంగరించి రైతాంగానికి బాసటగా నిలవడానికి ఏమేం చేస్తే ఈ రాష్ట్ర వ్యవసాయాన్ని నిలబెట్టవచ్చు, ఈ వ్యవసాయాన్ని నిలబడితే కోట్ల మంది ఎట్లా బతుకుతారనే ఒక గొప్ప తపనతో పనిచేసినాం. ఒక్కొక్క మెట్టు ఎక్కుకుంటా ఒక్కొక్క మెట్టు ఎక్కుకుంటా కరెంటు కష్టాలు లేకుండా, నీళ్ళ కష్టాలు లేకుండా, పెట్టుబడి కష్టాలు లేకుండా, ఏ ఇబ్బంది లేకుండా, రైతులకు ఎరువుల విత్తనాలకు ఇబ్బంది లేకుండా ఒక్కొక్కటి ఒక్కొక్కటి అధిగమించుకుంటూ వచ్చి రైతు సీజన్ వచ్చిందంటే చాలు కాలు మీద కాలు వేసుకొని హ్యాపీగా తన పని తాను, టైం పోతే విత్తనాలు వస్తాయి, టైం పోతే ఎరువులు వస్తాయి, టైంకి పెట్టుబడి వస్తాయి, టైంకు నీళ్ళు వస్తాయి, టైం కరెంట్ వస్తుంది, ఆఖరికి టైంకు పంట కొనుగోలు కూడా అయిపోతాయి, టైంకు డబ్బులు కూడా పడతాయి అనేటువంటి ధీమాతో నడిచిపోయింది. సరిగ్గా సర్కారు మారంగానే kcr కంటే మేము ఎక్కువ చేస్తామని చెప్పి దబాయించి మరీ మోసం చేసి ఇవాళ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎరువులు పిడి బస్తాల కోసం రైతులు రోడ్లల్లో నిలబడి క్యూలు క్యూలు పెట్టుకుని కళ్ళు మనం చూస్తూ ఉన్నాం. విత్తనాల కోసం క్యూలో నిలబడి కరెంటు కరెంటు లేక అవస్థలు పడుతున్నారు. ఇవాళ ఏకంగా సమృద్ధిగా మొన్న వానాకాలంలో వర్షాలు పడి కృష్ణా గోదావరులు ఉప్పొంగి జలాశయాలు నిండి, వాగులొంకలు నిండి, చెక్ డ్యాములు నిండి, చెరువులు కుంటలు నిండి వర్షపాతం అధికం కాదు అత్యధిక వర్షపాతం నమోదైనటువంటి ఈ సంవత్సరంలో కూడా ఇప్పుడు యాసంగికి నీళ్ళు ఇవ్వాలంటే సర్కారు చేతులు ఎత్తేసింది. రైతులు ఎక్కడికక్కడ సాగునీళ్ళు కావాలని ఆందోళన చేస్తున్నారు. ఇప్పుడు గోదావరి బెల్ట్లో కరీంనగర్ జిల్లాలో కావచ్చు, లేకుంటే నిజామాబాద్ ప్రాంతంలో కావచ్చు, కృష్ణా బెల్ట్లో ఇటు కింది మహబూబ్నగర్ కావచ్చు, నల్గొండ కావచ్చు, ఆందోళనతో ఉన్న రైతులందరూ కూడా. ఇది ప్రభుత్వానికి ఒక పట్టింపు ఉంటే నిజంగా రైతులు, ఈ రాష్ట్రం, ఈ ప్రజలు రోజువారీగా వీళ్ళ దైనందిన సమస్యలు ఏంది, దీన్ని దీన్ని అధిగమించడానికి మనం ఏం చేయాలి అనే దాని మీద దృష్టి పెట్టి ఉంటే ఈ సమస్యలు రావు. తెల్లారితే పొద్దుముక్తే గత పదేళ్ల పాలన మీద విమర్శలు చేయడం, గత ప్రభుత్వం మీద విమర్శలు చేయడం, గత ప్రభుత్వ అధినేతనో లేకుండా నాయకులను తూలనాడి గతమంతా హీనము, అసలు ఏం జరగనే లేదు, ఇప్పుడే వీళ్ళు కొత్తగా మొదలు పెడుతున్నాం అంటే బిల్డప్ ఇచ్చి కేవలం రాజకీయ ప్రచారాలతోన ఆర్భాటాలతోన కాలం గడుపుతున్నారు తప్పిస్తే నిజంగా రైతులకు ఏం చేయాలి? నీళ్లు ఉండే క్లియర్ అని నాకు అర్థం కాదు. నీళ్లు పెట్టుకొని ఇవ్వలేనంత అశక్తత ఎందుకు, అంత అసమర్థత ఎందుకు? మొదటిసారి దక్ష ఇక్కడ జూరాలలో సగటు వర్షపాతానికంటే తక్కువ వచ్చిన నాళ్ళు కూడా జూరాలలో యాసంగిలో కనీసం యాభై అరవై వేల ఎకరాలకి ఇచ్చేది, లక్ష పది పోంగా, లక్ష పది ఇయ్యకపోంగా యాభై అరవై వేల కానీ ఇచ్చేది, తక్కువలో తక్కువ, కరువు కరువులాగా అనిపిస్తే కూడా. ఇంత సమృద్ధిగా వానలు పడ్డే ఈ సంవత్సరము ఇరవై వేల ఎకరాలకు కూడా ఇవ్వలేమని చెప్పి సర్కారు చేతులు ఎత్తేస్తుంది. భీమా కోయిల్ సార్ నెట్టెంపాడుకు యాసంగిని ఇయ్యలేమని చెప్పేసినారు ఆల్రెడీ. అంటే పరిస్థితి ఎట్లా ఉందంటే ఒక నిర్దిష్టమైనటువంటి ప్రణాళికతోన, సాగునీటి ప్రణాళికతోన రైతులకు ఏం చేయగలము వాళ్ళు అమలుపరిచి చేసేటువంటి పరిస్థితి లేదు. ప్రతి దానికి కూడా నీళ్ళు ఇవ్వలేనటువంటి అశక్తత కూడా అడ్వర్టైజ్మెంట్లు ఇస్తారు. ఇది గొప్పతనం సర్కారు, చాలా దురదృష్టకరం.
అంటే పథకాల విషయంలో చాలా చెప్పారు, మీరు కూడా ఇంతమంది మాట్లాడారు సార్. గత ప్రభుత్వం అప్పు చేసిపోయింది, అందుకని మేము ఇవ్వలేకపోతా ఉన్నాం, ఇప్పుడున్న పరిస్థితుల ప్రకారం వేసుకుంటూ ఇచ్చుకుంటూ పోతా ఉన్నాం అంటే మాట్లాడుతా ఉన్నాం. నిజంగానే బీఆర్ఎస్ హయాంలో ఉన్నప్పుడు అప్పు అప్పులోనే ఉందనుకో.
ఇది పా పాత రికార్డు, ఇదంతా అరిగిపోయింది, ప్రజలకు కూడా అర్థమైపోయింది. ఇప్పుడు అప్పులు అప్పులని మాట్లాడినారు, వాళ్ళు చెప్పినటువంటి ఫిగర్ వేరు, వాస్తవ అప్పులు వేరు. అప్పులు చేసింది కూడా ఈ రాష్ట్ర ఆదాయాన్ని పెంచడానికి చేసినాం, ప్రజలకు అన్ని ఇచ్చినాం. అప్పు జరిగితేనంటే ఏదైనా ఆగిందా? సంక్షేమం ఆగిందా? kcr కాలంలో అభివృద్ధి ఆగిందా? ప్రాజెక్టులు ఆగినాయా? rythu bandu ఆగిందా? ఏం ఆగింది? అన్నీ చేసినాం, అమలు చేసినాం. అప్పు ప్రస్తావన ఎందుకు అప్పుడు రాలేదు? మరి ఇప్పుడే ఎందుకు వస్తుంది? మీ చేతకానితనం వల్ల అప్పు ప్రస్తావన తీసుకొని వస్తుంది, అంతకుమించి వేరే ఏం లేదు.
ఇప్పుడు ఇంత మేము వస్తే ఇంత ఇస్తామన్నారు, ఏ ఒక్క హామీ కూడా పూర్తిగా అంటే రైతులు మోసపోయినట్టునా సార్?
నూటికి నూరు పాళ్ళు. నేను చెప్పడం ఏముంది, రోజు రైతులు లక్షల మంది చెప్తున్నారు. లక్ష రైతుల యొక్క ఆర్తనాదాలు వినిపిస్తలేవా? మీరు మీడియా వాళ్ళు మీరే కవర్ చేస్తున్నారు కదా, ఎన్ని ఎన్ని వీడియోలు వైరల్ అవుతున్నాయి. అవేమి ఎవరైనా ప్రాంప్ట్ చేసి చేయించినాయా? కాదు కదా. రైతులు స్వచ్ఛంద రాజకీయ పార్టీలు నాయకుల మేము తక్కువ మాట్లాడుతున్నాం. ఎందుకంటే ఈ బాధ రైతులది, రైతులు తమకు తాము స్పందించాలని చెప్పి మేము కాస్త ఓపిక పడుతున్నాం.
ఓవరాల్గా కాళేశ్వరం అంత పెద్ద ప్రాజెక్ట్ నుంచి గత ప్రభుత్వం నీళ్ళు వచ్చినాయి, మరి ఈ ప్రభుత్వం రాగానే ఎందుకు నీళ్లు రాకుండా చేస్తా ఉంది అనుకోవచ్చు, రైతులను ఎందుకు ఇబ్బంది?
రేపు ఒక దిక్కేమో హైదరాబాద్కు మంచినీళ్ళు తెస్తాం, మల్లన్న సాగర్కి వెళ్ళి తెస్తాము, ఇన్ని కోట్లు ఖర్చు పెడతాము, ఇది చేస్తాం అది చేస్తామని ఇక్కడ మాట్లాడతారు. ఇంకో దిక్కేమో కాళేశ్వరం పనికిరాదంటారు. అంటే ఈ వాళ్ళ వాదనలో ఉండేటువంటి డొల్లతనం, ఒక ఒక నిర్దిష్టమైనటువంటి సమాచారంతో మాట్లాడకుండా ఏదో ఒకటి మాట్లాడదాం అనేటువంటి మాటలే తప్ప వాళ్ళ డొల్లతనం రాష్ట్ర ప్రజలకు అర్థమైపోయింది. దాన్ని పెద్దగా మనం ఇక పట్టించుకోవాల్సిన అవసరం లేదు.
ఇది పరిస్థితి. రాష్ట్రంలో రైతులను ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వం మోసం చేసింది. అటు నీళ్ళు ఇవ్వలేక ఇటు కరెంట్ ఇవ్వలేక రైతులను చాలా ఇబ్బంది పెడుతుందంటూ కూడా మాజీ మంత్రి singireddy niranjan reddy చెప్తున్నట్టు పరిస్థితి చూస్తాం. కెమెరామెన్ శివతో ప్రభాకర్, Mirror TV, హైదరాబాద్.